ఆ ఆగస్ట్ అండ్ డిసెంబర్లో అన్వాంటెడ్ కోరల్స్ మధ్యస్థాలు ఉంటాయి కదా, ఆ నెలంతా అవాయిడ్ చేసుకోవాలి. ఆగస్ట్లో, ఆగస్ట్ అంటే ఒకటో నెల, ఆగస్ట్ అంటే సూర్యుడు అధిపతి, సూర్యుడికి శుక్రుడికి పడదు.
ఓకే. Okay.
So ఖచ్చితంగా డబ్బు ఖర్చు ఎక్కువ ఉంటుంది, Accidents, long journeys, accidents, ఖర్చులు ఎక్కువ, భార్యతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
Okay.
అంటే అన్వాంటెడ్ కోరల్స్ వచ్చే నెల August and December.
Okay. Okay.
June, July, September, October, నవంబర్లో అద్భుత విజయాలు ఉన్నాయి.
Okay.
అంటే ఎంత మంచి వ్యక్తి అయినా కొన్ని డిఫెక్ట్స్ ఉంటాయి, ఎంత మంచి పుట్టుక 15 అయినా కొన్ని డిఫెక్ట్స్ ఉంటాయి.
Yeah.
ఆ డిఫెక్ట్స్ అప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా ముందుకెళ్తే ఇబ్బంది. So for August and December జాగ్రత్తగా ఉండాలి, పచ్చేసుకోవాలి. వీళ్ళు yellow colour and pink colour avoid చేయాలి, బ్లూ గ్రీన్ వేసుకోవాలి.
ఓకే.
ఎమిరాల్డ్ వీళ్ళకి షూర్ సక్సెస్. అంటే మన బాడీలో నెగిటివ్ థింకింగ్ ఉంటుంది, కొంతమంది పనులు కావు, అవి తీసేస్తుంది.
అవును. ఓకే.
స్టోన్ వేసుకున్న వెంటనే మన హార్ట్ని మైండ్ని క్లీన్ చేసి పని అవుతుంది, ఆ సిగ్నల్స్ మనకు వచ్చేస్తాయి.